తిరుపతి జిల్లా రైల్వే కోడూరు పంచాయతీ కార్మికులు 8 నెలల జీతాలు అందలేదని, 43 మంది కార్మికుల పీఎఫ్ జమ కాలేదని, పనిముట్లు సామాగ్రి అందకపోవడంపై నిరసన వ్యక్తం చేశారు. RMTU ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో దాసరి జయచంద్ర, చెన్నయ్య, పెంచలమ్మ, పార్వతి, దేవమ్మ తదితరులు పాల్గొన్నారు. కార్మికులు జీతాలు, పీఎఫ్ జమ, పనిముట్లు మరియు ఇతర సామాగ్రి వెంటనే అందించాలని డిమాండ్ చేశారు.
ఏంటంటే పంచాయతీ కార్మికులకి దాదాపు 11 నెలలుగా పిఎఫ్లు కట్టలేదు. అలాగే స్వచ్ఛ భారత్ కార్మికులకి దాదాపు 8 నెలల రూపాయలు 8 నెలలుగా జీతాలు ఇవ్వలేదు. అలాగే పంచాయతీ కార్మికులకు అయితేనేమి, చెప్పులు అయితేనేమి, ఒబ్బులు అయితేనేమి, సబ్బులు అయితేనేమి, సోపులు అయితేనేమి, యూనిఫామ్ అయితేనేమి, గ్లౌజులు అయితేనేమి, ఇవన్నీ కూడా గత 2 సంవత్సరాలు చెల్లించలేదు. అలాగే ఇప్పుడు నడుస్తున్న విధానంలో ప్రతి వస్తువు రేటు పెరిగింది కాబట్టి.
కోడూరు గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న వి పార్వతి గ్రీన్ అంబాసిడర్లో పనిచేస్తున్నానా. మాకు 8 నెలల నుంచి జీతాలు రావడంలా, కాంట్రాక్ట్ బేసిస్ కింద పనిచేసే వాళ్ళకి 11 నెలల నుంచి పిఎఫ్ కట్ల. మాకు సబ్బులు, సోపులు, యూనిఫారము అన్ని ఏమి పనిముట్లు కూడా ఇవ్వడం లేదునా. వస్తే అధికారులు పైనుంచి వస్తున్నారు, పోతున్నారు. మాకు మా సమస్య గురించి ఒకరు కూడా పట్టించు.